మాయా మోహిని నువ్వు మానవ కన్యగా మారవలే ఈ విషాన్ని తీసుకెళ్ళి రాజాసాబ్ ఇవ్వవలే ఆ తరువాత రాజాసాబు చచ్చిపోవలే ఆ తరువాత ఈ ప్రపంచానికి నేనే రాజు కావలే అదే నా కోరిక ఆ తరువాత ప్రపంచ సుందరిని పెళ్ళి చేసుకోవలే ఆ తరువాత ప్రపంచంలో ఉన్నటువంటి వజ్రవైడూర్యాలన్నీ నా చింతకు రావలే నా కాళ్ళ దగ్గరికి రావలే ఆ తర్వాత నేను యమపురికి cardinal vale. воवा